ఓ పిల్లగా, ఈరోజు మరి ఆత్మగల్లా మరి కొలుపుల ఐలయ్య మరి వాళ్ళ బిడ్డలు ఆత్మగల్ల మరి ఐలయ్య భార్య అగుడం మరి సమ్మక్క మరి అటువంటి రాజేలు వాళ్ళ తమ్ముడి పిల్లలు అన్నా రాజేలు లేడని తమ్ముడు రమేషు మరి మరదలు లలిత మరి చెల్లెలు మరి చెల్లె భారత చెల్లె భారతి మరి బావ రమేషు మరి చెల్లె రేణుక బావ భాస్కరు మరి చెల్లె కవిత బావ తిరుపతి మరి చెల్లె సమ్మక్క చెల్లె సమ్మక్క బావ రమేష్ మరి వీళ్ళందరూ కలిసి మరి రోజు ఆత్మగల రాజేలు పేరు మీద తింట పేరున్న తాగుత పేరున్నదని మరి రామరామన్న స్మరణ జరిపిస్తూ ఉన్నారు. రామ రామ అని అనిపిస్తే రౌతడ్డం రాదు, భగవంతా నీవే దయా అని అనిపిస్తే బండ కూడా అడ్డం రాదు. చనిపోయిన మా అన్న రాజేలు చనిపోయిన జీవి అటువంటి సర్గము లోపల సక్కంగా నిద్రపట్టాలని సక్కంగా అటువంటి దారి దొరకాలని రామ రామ అన్న స్మరణ జరిపిస్తూ ఉన్నారు. అన్నా రాజేలు నువ్వు ఎక్కడెళ్ళిపోతుంది అన్నా, నీ బాకి తీరిందా అన్నా, నువ్వు లేని ఇల్లు తిన్నదైంది అన్నా. మా అన్న ఉన్నాడని ఆరు నెలలకోసారు మూడు నెలలకోసారు మీ అక్క చెల్లె అన్నో మీ ఇంటికి మేమందరం వచ్చి అన్నా పండుగల పండుగ రాగిట్ల పౌర్ణమి నాడు అన్నో మేము రాగిట్లు పట్టుకోని అన్నా మేమందరం నీ ఇంటికి వస్తే మా చెల్లెళ్ళు వచ్చిర్రని నువ్వు ఎదురుగా వచ్చి మా కాళ్ళకు నీళ్ళిచ్చి నువ్వు కూర్చుండ పీటలేసి పల్లె ఒకటి కట్టి ఆ చెల్లెళ్ళారా మీరు ఎప్పుడు అన్నం తినచ్చిండ్రు, అన్నం తినమని మాకు అన్నం పెడదువే అన్నా. అన్నా ఇప్పుడు మీ ఇంటికి వస్తే చెల్లే నీ మీ పిల్లలు మంచిగున్నారా, చెల్లే బావలు మంచిగున్నారా అని మమ్మల్ని మందలిచ్చి మాతోటి మాట్లాడే అన్నవు నువ్వు వెళ్ళిపోతువే అన్నా. కొమ్మ వీధి కోయిలమ్మ మా అన్నదానయ్య పరమ్మ, కొమ్మ వీధి కోయిలమ్మ మా అన్నదానయ్య పరమ్మ, గంతులేసలేక కూడా మా అన్నదానయ్య పరమ్మ. నేను పోతున్న పోతున్న తమ్మి, నేనెళ్ళిపోతున్న తమ్మి, తమ్ముడా రమేషు, మరదల లలిత, నా చెల్ల భారతి, బావా రమేషు, నేను అందరి ఇట్లకెళ్ళి వాసిపోతన్నా తమ్మి. నా బిడ్డలు ఉంటారు చెల్లె భారతవా, నా ప్రాణం నాడు చెల్లె, నా సాగు మాత్రం మీ అందరికి తెలవంగనే చెల్లె భారతి. నా చెల్లె ఓ చెల్లె రేణుకవ్వ, నా చెల్లె కవిత, నా చెల్లె సమ్మవ్వ, నలుగురు చెల్లెల్లారా. మా అన్న కాసింపల్ల కాడ మా అన్న ఉన్నాడు రాజల్లన్నా, మా అన్నకు ముగ్గురు బిడ్డలు, నా నాన్న పిల్లలు తండ్రి లేని పిల్లలు అయినరా అన్నా నువ్వేదో వెళ్ళిపోతివని చెల్లె మీరు చేతులున్న పని చేతులు ఏడు పెట్టి ఏడు వాడల పోయిన ఏడుచుకుంటా వచ్చి చెల్లె నాయన మీరు వాడి అన్నా మీ నలుగురు చెల్లెల్లా అన్నో నువ్వు లేచి పురుషుండి మాతోడి మాట్లాడే అన్నా. ఓ అన్నో నువ్వెవరికేమో చెప్పిపోతుంది అన్నా అని నీ నలుగురు చెల్లెళ్ళ వచ్చి నీ మీద పడి ఏడిస్తే అన్నో నీ బంగారి మాటలు అన్నా బంతి పూల సాయ, చిన్నారి మాటలు చింత పూల సాయ. నా ముగ్గురు బిడ్డలు చెల్లె, నా బిడ్డలుంటాను చెల్లె,
ముగ్గురు బిడ్డలు చెల్లె, నా బిడ్డలుంటాను చెల్లె,
వాళ్ళు బాపులేని పిల్లలైనా వాళ్ళ నా ఇండ్రు చెల్లె,
బాబులేని పిల్లలైనా మళ్ళా నా ఇల్లు చెల్లె.
బాపులేని పిల్లలని ఓ చెల్లెల్లారా, నా తమ్ముడా రమేష్, మరదలా లలితావో, నా బిడ్డలు దువ్వల్లో వాళ్ళు లేసిన్నారు. రేపు తెల్లారినాక మీరు అందరూ మీ ఇళ్ళల్లో మీరు పోతా అంటే చెల్లె, తమ్ముడా రమేష్, మరదలా లలితావా, ఏడోళ్ళు వాడబోతారు మా బాపు లేడాని నా ముగ్గురు బిడ్డలు నా భార్య శైలజవ్వ మీకెదురుగా తిరిగి మమ్మల మనిషి ఉండ గురి మేము బాబును ఓడగొట్టుకుందామని నా బిడ్డలు మీకెదురుగా తిరిగి చెల్లె ఓ అత్తమ్మలారా మమ్మల మనిషి ఉండకుండ్రి అత్తమ్మా, నువ్వు బాబు లేని పిల్లలు అయిపోతుంది అత్తమ్మా, మమ్మల మనసుండ గురి నెలకోసారి వచ్చి మమ్మల చూసి పోయిరని మీకెదురు తిరిగి కోతి కోతి దండాలు పెట్టుకుంటే నా బిడ్డలు వేస్తారు చెల్లె.
ఏడు తేటి బిడ్డలకు మీరు తీర ఎప్పుడు చెల్లెల్లారా, నేనెళ్ళిపోతన్నా. తమ్ముడా రమేషు, మరదలా లలిత, నా పిల్లలు కాదు మీ పిల్లలు అనుకోండి. మీరు తినేది పెట్టుండి చెల్లె, తాగేది పోయింది చెల్లె. తినేది పెట్టుండి చెల్లె, మీరు తాగేది పోయింది చెల్లె. నేనెళ్ళిపోతుంది చెల్లె, నా బాగి తీరింది చెల్లె. అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లా. నేను పోతున్నా పోతున్నా నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరి నాది. కట్టి నిల్లు ఇడిసి నా కన్నా బిడ్డలు ఇడిసి నేను వెళ్ళిపోతానా. ఓ చెల్లెల్లారా, ఓ బావలారా, నా చెల్లె, ఆ తమ్ముడా రమేషు, మరదలా లలితవ్వ, నేను అట్టిగా పోతలేను తమ్ముడా. నా ప్రాణం పోయినాడు నన్ను వాడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి నన్ను నలుగురన్న ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా,
పది మంది మలుసుకుంటా.
నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా. ఇక దింపుడు వెళ్ళాల గాడ నన్ను కింద దించి అల్లల్లా నేరల్లా. దింపుడు వెళ్ళాల గాడ నన్ను కింద దించి అల్లల్లా నేరల్లా. చెవుల్లా నోరు పెట్టి అన్నాని పిలిచిండ్రా నా అయ్యో చెల్లెల్లారా. కోటింటి కొత్త తోటి శాలింటి బట్ట తోటి నేను మారి ఇంటి డబ్బు తోటి దింపుడు గల్లాల కాడ నన్ను కింద దించి చెవుల్లా నోరు పెట్టి చెవుల్లా నోరు పెట్టి అన్నాని పిలిచిండ్రా నా అయ్యో చెల్లెలు. రేపు తెల్లవారు ఎవరి ఇంటికి వాళ్ళు పోతే నా ఇల్లు చిన్నపోతానే. నేను పండుగ వచ్చిన రావోను, పాప వచ్చిన రాను, అల్లల్లా నేరల్లా.
మరి ఆత్మగల్ల అటువంటి అన్న రాజులు పెరిగిన మరి చెల్లెళ్ళు, బావలు, తమ్ముడు, మరదలు కలిసి ఇరవై ఐదు ఆటలు పోసుకొని ఇందు భోజనం పెట్టుకుని తింటే పేరున్న తాగుత పేరున్నదని మరి అటువంటి భూపాలపల్లి జిల్లా మరి జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిల్లపల్లి Salpala Satish యాదవ్ ఒగ్గుకథ కళా బృందాన్ని పిలిపించి రామ రామన్న కీర్తన జరిపించిన వారికి తొగల దేవుడు తోడే ఉండి దాపన దేవుడు ధైర్యం చెప్పి నాదివాడు చుట్టమై పగవాడు బాంధవయ్య ఆత్మగల్ల వల్ల అన్న రాజ్యంలో శివుని ప్రాధాల కాడ అమర జ్యోతి వెలుగనయ్యింది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.